చేయాలనేది కూడా తప్పకుండా చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఇందాక చెప్పినట్లు ఎత్తు తక్కువ చెట్లు వేస్తూ ఉన్నాం సార్. ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ప్రమాదాలకు గురి కాకుండా మరీ ఎక్కువ హైట్ పెరిగే చెట్లు వేయటం వల్ల ఈ వర్షాకాలం వర్షాలు వచ్చినప్పుడు ఆ చెట్లు ఇరిగి పట్టడం, దానివల్ల యాక్సిడెంట్స్ జరుగుతాం, ఇవన్నీ రకరకాల కారణాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని అవన్నీ కూడా ఎత్తు తక్కువ ఉండే చెట్లు కూడా వేస్తూ ఉన్నాము. అదేవిధంగా కొన్ని ఓన్లీ 33/11 kV lines ఇయే ఆ పరిధిలో ఉన్నాయి సార్. మిగతా హెచ్డి లైన్స్, ట్రాన్స్కో లైన్స్ వచ్చేసరికి పొలాల్లో కొండ ప్రాంతంలో వేస్తున్నాం కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. ఇట్లాంటివన్నీ కూడా ఎమ్మెల్యేలు ఇద్దరు చెప్పినట్టు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఒక క్రమబద్ధీకరణలో ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి సభ ద్వారా మీకు ఎమ్మెల్యేలకు తెలియజేస్తున్నాం సార్.
ఓకే, క్వశ్చన్ నెంబర్ 937 వాయిదా వేయడం సభ్యులు కోరిపోయినా. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 1030 ఈ ప్రశ్న కూడా వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 898, క్వశ్చన్ నెంబర్ 1009 ఈ ప్రశ్నలో రెండు ప్రశ్నలు కూడా వాయిదా వేసేందుకు కారణం ఏంటంటే మన మంత్రి గారి అమ్మాయి మ్యారేజ్ ఉంది, అంచేత వారి రిక్వెస్ట్ మీద మ్యారేజ్ రేపే అనుకుంటా, రేపు 24th marriage ఉంది, అంచేత వారి రిక్వెస్ట్ మీద వాయిదా వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 1016 మన మంత్రి గారు, మానవ వనరుల శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం. రాష్ట్రంలో 10/6/2022న జియో నంబర్ 117 ప్రకారం 3వ, 4వ మరియు 5వ తరగతులు చదువుతున్న విద్యార్థులు గల 494 ప్రాథమిక పాఠశాలలను 428 అప్పర్ ప్రైమరీ పాఠశాలల్లో విలీనం చేయటమైనది. వివరాలు అనుబంధంలో ఇవ్వటమైనది. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి. మూడో ప్రశ్నకి సమాధానం అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం జియో నంబర్ 117 మరియు జియో నంబర్ 85ని 13/5/2025న రద్దు చేసి జియో నంబర్ 19/2021 ద్వారా ఉత్తర్వులు జారీ చేస్తాం జరిగింది. పాఠశాల విద్యతో నాణ్యమైన విద్య అందించే లక్ష్యంగా కొత్త విధానాలు రూపొందించడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్గా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది.
ఓకే, గౌరవ సభ్యులు చదలవాడ అరవింద బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు.